హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Nissan Sunny XV top end variant అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు తెలంగాణ కారు, 2012 కారు. తెలంగాణ మిత్రులు కానీ ఆంధ్ర మిత్రులు కానీ ఎవరైనా కొనుక్కోవచ్చు. ఆంధ్రాకి ఎన్ఓసి ఇస్తాను, తెలంగాణ సీసీ తీసిస్తాను. తెలంగాణ 2000 రూపాయల ఛార్జెస్ అయితే ఆంధ్రాలో 3500 రూపాయల ఛార్జెస్ అయితే నేమ్ ట్రాన్స్ఫర్ చేయించుకోవడానికి. ఇక డీటెయిల్స్ విషయంలో ఈ కారు సేలింగ్ అయితే మన దగ్గరికి Pvc Munna Vehicles అనే కార్ బజార్కి అయితే వచ్చింది. మీరు ఎవరైనా మీ కార్లు అమ్ముకోవాలనుకుంటే మాత్రం మన కార్ బజార్కి తీసుకొచ్చి పెడితే మాత్రం ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ మీ కార్లు వీడియోస్ తీసి అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి మిమ్మల్ని అడిగి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇక లొకేషన్ చూసుకున్నట్లయితే Telangana state Khammam district Khammam local bypass రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం దగ్గర మన కార్ బజార్ అయితే ఉంది. దాదాపుగా 20 నుంచి 30 కార్లు మన దగ్గర అయితే సేలింగ్ అయితే అమ్మకానికి అయితే వచ్చాయండి. ఇవన్నీ కూడా అమ్మే కార్లు. అలాగే మీరు కూడా అమ్ముకోవాలనుకుంటే మాత్రం ఇక్కడ తీసుకొచ్చేయండి. ఎటువంటి పార్కింగ్ ఛార్జెస్ అయితే ఉండవు. అమ్మితే కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగిద్దండి. Nissan Sunny XV variant అండి, 2012 కార్ అండి. 2027 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ 1,60,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. Diesel car, manual gears. Owner చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. టైర్స్ 4 టైర్స్ కూడా 80% అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి టైర్స్ అనేది మార్పించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే టాప్ అండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఈ కారుకి అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే స్టెప్నీ ఒక 50% అయితే ఉంది. మైలేజ్ 1 లీటర్ డీజిల్ హైవే మీద దాదాపుగా 20 నుంచి 23 మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చింది. మంచి మైలేజ్ వచ్చింది. ఈ కార్ ఇంజన్ కూడా దాదాపుగా 4 నుంచి 5 లక్షలు అయితే తిరిగిద్దండి. ఇది ఒక బండి అనమాట. టయోటా ఇంజన్ ఎలానో ఈ కార్ ఇంజన్ కూడా అలా బండ ఇంజన్ అండి. అలాగే చూసుకున్నట్లయితే మైలేజ్ 20 నుంచి 23 మైలేజ్ వచ్చింది. ఏసీ వర్కింగ్లో ఉంది, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది, పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. Keys, smart sensor keys 2 keys అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుందండి. అలాగే సేఫ్టీ విషయంలో 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ABS అయితే ఉందండి. స్క్రీన్ ఉంది. అలాగే సీట్ కవర్స్ 100కు ఒక 60-70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే బ్లాక్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారు. కాకపోతే అక్కడక్కడ గీతలు పడితే అక్కడక్కడ టచ్ అప్లు అనేది కామను. లైట్గా మైనర్ స్క్రాచెస్ అయితే ఉన్నాయి. నాకు ఎక్కుళ్ళు బాగా వస్తున్నాయి, చొప్ప ఇది కావట్లేదు. మైనర్ స్క్రాచెస్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా పిల్లర్స్ రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. రేడియేటర్ పట్టి కూడా కంపెనీ రేడియేటర్ పట్టి ఉంది. రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే కింద బాడీ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఇన్సూరెన్స్ విషయంలో థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది, 2 మంత్స్ అయితే ఉంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే 2,95,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. 2,95,000 రూపాయలు బార్గెనింగ్ ఉంది. 1500తో రిజిస్ట్రేషన్ అయితే అయింది. 3500తో ఆంధ్ర రిజిస్ట్రేషన్ అయింది. ఇవాళ 2 వీలర్ బుల్లెట్ బండి కొనాలంటేనే 3,80,000 ఉంది.
నా 95,000 రూపాయల్లో బార్గెనింగ్ ఉంది. మంచిగా ఐదుగురు ఎటంటే అటు హ్యాపీగా వెళ్ళొచ్చు. ఎటువంటి మెకానిజం ప్రాబ్లం కూడా లేదండి. మైనర్గా ఓ 10-20 వేల రూపాయలు వస్తే చిన్న చిన్న పనులు అయితే ఉంటాయి. సెకండ్ హ్యాండ్ కార్ అన్న కై కామను. ఇంజన్ బాగుంటేనే మనం వీడియో అయితే పెడతాం అయితే జరిగిద్ది. ఇంజన్ పరంగా బండి బాగాలేకపోతే మాత్రం అసలు మన కార్ బజార్లో బండి కూడా అయితే ఉండదు. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. Nissan Sunny XV variant అండి. ఫ్రంట్ బానెట్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే 70 నుంచి 80% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే బంపరు, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ ఒక 80% టైర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. 80% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, డిక్కీ కానీ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. బూట్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. బాడీకి, డిక్కీలో బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ ఒక 50% అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 80% టైర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ ఒక 60 నుంచి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి రియర్ ఏసీ వెంట్స్ అయితే వస్తాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే రిక్వెస్ట్ సెన్సార్స్ వస్తాయి. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ 60-70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఒకసారి చూడొచ్చు, ఈ కారు సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే 1,66,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ క్లస్టర్లో చూడొచ్చు. వార్నింగ్ లైట్స్ అయితే ఏం రావట్లేదు. చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ABS అయితే ఉంది. అలాగే స్క్రీన్ ఉంది. ఏసీ వర్కింగ్లో అయితే ఉందండి. Automatic climate control AC కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. గేర్స్ కూడా చాలా స్మూత్గా అయితే పడుతున్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి టైర్స్ చూడొచ్చండి. 100కి దాదాపుగా 80% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి, రైట్ సైడ్ లుక్ అండి. అలాగే యాప్రాన్స్ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. కంపెనీ రేడియేటర్ పట్టి కంపెనీ లేబుల్తో ఉంది, పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా అయితే ఉంది. అలాగే బానెట్ పేస్టింగ్ కానీ లేబుల్స్ కానీ అంతా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. 2012 car, Nissan Sunny XV variant, top end variant, 1,66,000 తిరిగింది. Second owner car, third party insurance ఉంది. 2 కీస్ ఉన్నాయి. 2,95,000 రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బై, జై హింద్.